అందరు చెప్పాలి, అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యదర్చనం తత్సర్వం క్షమ్యతాం, తత్సర్వం క్షమ్యతాం దేవ దీనం మాం ఆత్మసాత్ కురు. దీని అర్థం ఏంటంటే, స్వామి నీ తప్ప మాకెవరు దిక్కులేరు. మేము చేసే పూజలో ద్రవ్య లోపం ఉన్నా, భక్తి లోపం ఉన్నా, శ్రద్ధాలోపం ఉన్నా, నియమ లోపం ఉన్నా, ద్రవ్య లోపం ఉన్నా మమ్మల్ని కరుణించు స్వామి. దీనం, మేము దీనులము, మమ్మల్ని కరుణించు, రక్షించు స్వామి.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ పురుషోత్తమ. కర చరణకృతం వాక్ కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం వా అపరాధం విదితం అవిదితం వా సర్వం ఏతత్ క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ ప్రభో శ్రీ జనార్దన శ్రీ గోవింద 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 గోవింద. అయ్యా, నేను తెలిసి తెలియక కొన్ని వేల తప్పులు అహర్నిశము చేస్తున్నాను, కానీ నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు.